ఉమ్మడి anantapur జిల్లాలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఎస్సీ విద్యార్థులకు అడ్మిషన్ లేక DCO ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న DCO మాత్రం నిమ్మకు నీరెత్తిన విధంగా క్యాంపుల పేరుతో సుదూర ప్రాంతాలకు వెళుతూ విద్యార్థి తల్లిదండ్రులకు, ప్రజా సంఘాలకు, మీడియాకు చిక్కకుండా, ఫోన్లు కూడా లిఫ్ట్ చేయకుండా, ఆఫీసులో ఉండకుండా విధులకు దుమ్మా కొడుతూ సెక్రటరీ ఆదేశాల మేరకు 31వ తారీఖు అయిపోయాయని స్టేటస్లు పెట్టుకుంటూ విద్యార్థి తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నాడు. అంతేకాదు, కొంతమంది విద్యార్థులకు మెరిట్ వచ్చినా కానీ మెరిట్ లేని విద్యార్థులకు దాదాపుగా 200 అడ్మిషన్లు ఫిలప్ చేయడం జరిగింది. అంబేద్కర్ గురుకుల పాఠశాలలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ కానీ త్రాగునీటి సమస్య, ఏజెన్సీ వర్కర్లు, ఆప్కోస్ వర్కర్లు, ఫ్యాకల్టీ, పారిశుద్ధ్య, నాడు నేడు సమస్యలు ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా గాలికి వదిలేసి ప్రశ్నించే వారిపైన ప్రజా సంఘాల నాయకులు మీద లేనిపోని అభాండాలేసి కంప్లైంట్ ఇస్తామని భయభ్రాంతులకు గురి చేసి తనకు నచ్చిన విధంగా కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి తల్లిదండ్రులను, విద్యార్థులను ఆఫీసుల చుట్టూ తిప్పుతున్నాడు. ఈ రోజు collectorate ముందర ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రతి అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 6, 7, 8, 9 సెక్షన్లు పెంచి, అదేవిధంగా ప్రారంభానికి నోచుకోకుండా ఉన్న ములకలేడు యాడికి నూతన స్కూళ్లను ప్రారంభించి ఎస్సీ విద్యార్థులకు చదువుకు తోడ్పడాలని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు collectorate ముందర ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో SC ST ఐక్యవేదిక మధు ప్రసాద్, శాంతకుమార్, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు KP Narayanaswamy, YCP ST cell జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంఎస్ఎఫ్ నాగేష్, మద్దెల చెరువు వెంకీ, రాజశేఖర్, ఎంఆర్పీఎస్ చంద్ర, ఫకీరప్ప, హనుమంతు, మన్నిల నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సోషల్ వెల్ఫేర్ DCO గారిని వెంటనే, సోషల్ వెల్ఫేర్ DCO గారిని వెంటనే, పేద విద్యార్థులకు చెలగాటమాడుతున్న DCO గారిని వెంటనే. P1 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 DCO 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 DCO.
Student federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నగేష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 5, 6, 7 తరగతులకు గవర్నమెంట్ నాబార్డ్ స్కీమ్ కింద 3 స్కూల్ శాంక్షన్ చేసింది. హిందూపూరు, రొల్ల, కురుగుంట, కొరపాడు స్కూల్ శాంక్షన్ చేసింది. అదనంగా 3 సెక్షన్లు యాడ్ చేసి దళిత విద్యార్థులైనటువంటి దళితులకు న్యాయం చేయమని అడుగుతుంటే DCO గారు ఇంతటి వరకు కూడా చొరవ చూపలేదు. అతని పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి, మంత్రివర్యులు అయితేనేమి, దళితుల ఎమ్మెల్యేలు అయితేనేమి అందరూ ఎలాంటి కూడా రెస్పాండ్ లేకుండా ఉంది. కనీసం DCO గారిని వెంటనే సస్పెండ్ చేసి తగిన న్యాయం చేయాలని, విద్యార్థులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఎం రవికుమార్ నాయక్. నేను వైఎస్ఆర్సిపి జిల్లా ప్రధాన కార్యదర్శి పనిచేస్తాను. అయితే ఈరోజు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి సంఘము, ప్రతి సంఘాల అధ్యక్షులు లేదంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు అందరూ కలిసి ఈరోజు DCO గారిని సస్పెండ్ చేయాలని అనే ఒక నినాదంతో మేము ముందుకు వచ్చాము. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి గత 2 నెలలు అయిపోయినా కూడా ఉన్నత అధికారులు పట్టించుకోకుండా, పైగా పేద విద్యార్థులతో చెలగాటమాడుతున్నటువంటి మురళీకృష్ణ గారు, సోషల్ వెల్ఫేర్ DCO గారు, అయితే ప్రతి పేద విద్యార్థి ఒక మంచి నాణ్యతమైన చదువు చదువుకోవాలని వాళ్ళ తల్లిదండ్రులు ఆశిస్తారు. కానీ ఇక్కడ మా anantapur జిల్లాలో ఏదైతే సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయో, ఎస్సీ గురుకులాలు కావచ్చు, లేదంటే బాలయోగి కావచ్చు, ఇందులో నిజంగా అప్లై చేసుకొని ఉన్నటువంటి విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుందని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే తరాలకి, భావి తరాలకు మన పేద విద్యార్థులే ఒక నాణ్యమైన విద్యను అభ్యసించే కనీసమైన ఒక వాళ్ళకు విలువనిచ్చే ఒక విద్య పట్ల భావి భారత పౌరులు అంటారు. కానీ అది ఏమాత్రం కేవలం నోటి వరకే ఉంది. కానీ అబ్బాయిలైతే అమ్మాయిలైతే కానీ అబ్బాయిలైతే కానీ మాకు నిజంగా పేద తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో అది మాకు తెలుసు. ఎందుకంటే ఆయా సంఘాల నాయకులుగా మా దగ్గర వచ్చి వాళ్ళు కన్నీరు పెడుతుంటే మేము ఈరోజు చూడలేక ఆయన మీద ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయనకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే DCO గారికి చెప్తున్నాం, మీడియా ద్వారా మీ ద్వారా చెప్తున్నాం, పేద విద్యార్థుల పట్ల వాళ్లకు కొంచెం మంచిగా ఉన్నతమైన విద్యను అభ్యసించే ప్రవర్తనలో మీరు ఉండాలని చెప్పేసి, ఇంకోటి ఏమంటే చిన్న పిల్లలంటే 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మన బాలయోగుల్లో ఉన్నాయి. ఆయా శాఖల్లో ఆయా బ్రాంచుల్లో ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళ పిల్లలు వాళ్ళ పేరెంట్ కావచ్చు, లేకుంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టేసి వాళ్ళ వాళ్ళ పిల్లలకు చేర్పించడం జరుగుతుంది. కాబట్టి మేము దీన్ని ఖండిస్తూ ఈరోజు ధర్నా చేయడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా మన జిల్లా కలెక్టర్ గారు కొంచెం మా కల్లా దయ చూసి పేద విద్యార్థుల పట్ల ఈ సోషల్ వెల్ఫేర్ లో జరుగుతున్న అరాచకాలు అరికట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు anantapur జిల్లాలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 6th, 7th, 8th సెక్షన్లు పెంచి ఎస్సీ దళిత విద్యార్థులకు న్యాయం చేయాలని ఈరోజు ప్రత్యేకమైన డిమాండ్. కాకపోతే ఇక్కడ పనిచేస్తున్న DCO గారు కళ్ళబొల్లి మాటలు చెబుతూ తల్లిదండ్రులను, అదే విధంగా ప్రజా సంఘాలను, రాజకీయ నాయకులను తిప్పించుకోవడం జరుగుతుంది ఆఫీస్ చుట్టూ. కాకపోతే ఆయన ప్రత్యేకంగా ఈరోజు ఏం చేస్తున్నాడంటే, టూర్ల పేర్లతో అంటే విజిట్ల పేరుతో ఈరోజు హిందూపురము ఎక్కడో ఆయన ఆఫీస్ లో ఉండకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు. ఏమనంటే కలెక్టర్ చెప్పాడు, కలెక్టర్ ఆర్డర్లు విని నేను కలెక్టర్ చెప్పినట్లు వింటున్నాననే ఉద్దేశంతో కలెక్టర్ కూడా డుమ్మా కొడుతూ ఈ రోజు ఇష్టానుసారంగా ఆయన వ్యవహరించడం చాలా బాధాకరం. కాబట్టి కౌన్సిలింగ్ 3 చేసినప్పటికి కానీ, కౌన్సిలింగ్ 3 విడుదలగా చేసినప్పటికి కానీ కౌన్సిలింగ్ లో తూతూ మంత్రంగా వ్యవహరించి ఈ రోజు దాదాపుగా 116 సీట్లను ఇష్టానుసారంగా ఫిలప్ చేయడం జరిగింది. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఫిలప్ చేయడం జరిగింది. కొంతమంది ఎక్కువ మార్కులు ఉన్న పిల్లలు కూడా ఈరోజు పూర్తిగా బాధపడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఏమనంటే మమ్మల్ని విద్యార్థి సంఘాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము కేసులు పెడతాము, మీరు అవి చేస్తున్నారు ఇవి చేస్తున్నారు అంటూ సంఘాలను, అదే విధంగా కొంతమంది విద్యార్థి సంఘాలను అందరినీ భయపడించడం జరుగుతుంది ఒక అధికారిగా. కాబట్టి దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి కలెక్టర్ గారు వెంటనే, anantapur జిల్లా కరువు జిల్లా కాబట్టి వెంటనే 6, 7, 8వ తరగతి సెక్షన్లు పెంచి విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులు చదువుకునే విధంగా కంపల్సరీ తోడ్పడతారని కూడా మేము కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో దశల వారీగా ఉద్యమాలు చేసి ఉద్రిక్తం చేస్తామని కూడా ఆల్ ఇండియా SC ST ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you sir.